నమస్తే, NCN news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. నిడదవోలులో ప్లాట్ రిక్షా కార్మికులకు రిక్షా స్టాండ్ నిర్మించాలి. ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి గ్రీష్మకుమార్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఐఎఫ్టియు అనుబంధ ప్లాట్ఫారం రిక్షా వర్కర్స్ యూనియన్ సమావేశం కాపు కళ్యాణ మండపం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ, రోడ్ల ప్రక్కన నిలబడి ఎండా వానలకు తమ ఆరోగ్యాన్ని బలిస్తూ కలప, ఐరన్, సిమెంట్, అద్దాలు, గుమ్మాలు, కిటికీలు తదితరాలు రవాణా ద్వారా చిన్న గృహ నిర్మాణదారులకు సరుకు సరఫరా ద్వారా ఉపాధి పొందుతున్న సమాజంలోని అట్టడుగు శ్రమజీవుల సంక్షేమానికై ఏమాత్రం ఆలోచన చేయని పాలకులు, ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి పాలకులు నిజంగా తమకు శ్రమజీవుల పట్ల చిత్తశుద్ధి ఉంటే కనీసం పది రిక్షాలు నిలుపుకునేందుకు అవసరమైన స్థలం కేటాయించి ప్లాట్ఫామ్ రిక్షా కార్మికుల ఉపాధిని, ఆరోగ్యాన్ని కాపాడి తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు. అనంతరం రిక్షా స్టాండ్ సాధనకై తమ భవిష్యత్తు పోరాట ప్రణాళికను నిర్దేశించుకోవడమైనదని ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి గ్రీష్మకుమార్ తెలియజేశారు.
వర్ధిల్లాలి ప్లాట్ రిక్షా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ప్లాట్ రిక్షా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ప్లాట్ రిక్షా వర్కర్స్ యూనియన్. ఈరోజు నిడదవోలు పట్టణంలో ప్లాట్ రిక్షాలు నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి కార్మికుల సమావేశం జరుగుతూ ఉంది. ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈ కార్మిక సంఘం సుమారు రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి ఇక్కడ నిర్వహించబడుతూ ఉంది. అయితే నిడదవోలు పట్టణంలో ఈ ప్లాట్ రిక్షా కార్మికులు గత ముప్పై నలభై సంవత్సరాలుగా గణపతి సెంటర్ను ఒక అడ్డా చేసుకొని పశువుల ఆసుపత్రి కోడల్లో తమ రిక్షాలు నిలుపుదల చేసుకుంటూ ఉన్నారు. సమాజంలో అట్టడుగు శ్రమజీవులైనటువంటి కార్మిక వర్గంగా ప్లాట్ రిక్షా కార్మికులు ఉన్నారు. రిక్షాలే కనుమరు కనుమరుగైన తర్వాత ఆటోలు వచ్చి వీరు రిక్షా కార్మికుల ఉపాధిని దెబ్బతీసిన తర్వాత ఈ వీళ్ళందరూ కూడా సరుకు రవాణా నిమిత్తం ప్లాట్ రిక్షాలు నిర్వహించుకుంటా ఉన్నారు. అయితే గత నలభై సంవత్సరాల కాలంగా ఎర్నగూడెం రోడ్లో ఉన్నటువంటి పశువుల ఆసుపత్రి సెంటర్లో ఆ కోడల్లో వీళ్ళు ఎండకు ఎండుతా వానకు తడుస్తా కేవలం రోడ్డు పక్కన నిలబడి తమ జీవనోపాధిని కాపాడుకోవడం కోసం తమ ఆరోగ్యాలను సైతం పణంగా పెడతా ఉన్నారు. ఇప్పటికే వర్షానికి తడిసి ఎండకి ఎండి చలికి వణుకుతా అనేక మంది కార్మికులు తమ జీవితాలను ముగించినటువంటి నేపథ్యం కూడా ఉంది. గడిచిన పది సంవత్సరాల కాలంలో గత వైసీపీ ప్రభుత్వంలో పలుమార్లు ప్రభుత్వానికి వీరికి నిలవ నీడ కల్పించాలని చెప్పి ఒక స్టాండ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ తోటి పట్టణంలో ఐదు ఆరు సార్లు పైన ప్రదర్శనలు నిర్వహించడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ని, కమిషన్ని కూడా కలవడం జరిగింది. మున్సిపల్ కార్యాలయం వద్ద ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక రోజు పూర్తి స్థాయి నిరాహార దీక్ష శిబిరాలు కూడా నిర్వహించి ఉన్నాం. గత ఎమ్మెల్యే గారు మొత్తం ఈ విషయాన్ని పెడజేయను పెట్టి గత ముప్పై ఏళ్ళుగా ఎవరూ చేయలేనిది మేము మాత్రం ఎందుకు చేయాలనేటువంటి విధానంలో వారు కూడా ఈ రిక్షా కార్మికులకి స్టాండ్ ఏర్పాటు చేసేటువంటి విషయాన్ని పక్కన పెట్టారు. అయితే నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ మంత్రివర్యుల్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, శ్రమజీవులకి కార్మికులకి అండగా మీరు నిలబడాల్సినటువంటి బాధ్యత బాధ్యతాయుతమైన మంత్రిగా మీ మీద ఉంది. అట్టడుగు శ్రమజీవులైనటువంటి వీరికి ఒక స్టాండ్ ఏర్పాటు చేయడం వల్ల మీ ఖజానాకి కోట్ల రూపాయల నష్టమేమీ రాదు. కేవలం కొన్ని లక్షల రూపాయల ఒకటి రెండు లక్షల రూపాయల వ్యయంతో వీరికి ఒక స్టాండ్ ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చేయవలసిందల్లా ఒక ఖాళీ స్థలాన్ని వీరికి కేటాయించడమే. ఈ ఎర్నగూడెం రోడ్డు గణపతి సెంటర్ నుండి సుమారు మీకు షాదీఖానా వరకు ఏదో ఒక ప్రాంతంలో కనీసం ఒక ఐదు పది రిక్షాలు పట్టేటువంటి ఒక స్థలాన్ని కేటాయించాల్సిందిగా కోరుతా ఉన్నాం.